శ్రీశైలం జలాశయానికి వరద నీరు భారీగా కదులుతోంది. భారీ ఇన్ఫ్లో కారణంగా అధికారులు జలాశయానికి సంబంధించిన 2 గేట్లను 10 అడుగుల మేర ఎత్తారు. శ్రీశైలం జలాశయంలోకి వరద నీరు భారీగా వచ్చిపోతుండగా భారీ అవుట్ఫ్లోతో నీటి విడుదల కొనసాగుతోంది. ప్రస్తుతం ఇన్ఫ్లో 1,65,885 క్యూసెక్కులుగా నమోదు కాగా అవుట్ఫ్లో 1,21,701 క్యూసెక్కులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 884.20 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 210 టీఎంసీలుగా నమోదైంది. జురాల జలాశయం నుంచి 1,33,786 క్యూసెక్కులు, సుంకేశల నుంచి 30,884 క్యూసెక్కులు, హంద్రినీవా ప్రాజెక్టు నుంచి 1,125 క్యూసెక్కుల వరద ప్రవాహంతో శ్రీశైలం జలాశయం వేగంగా నిండుతోంది. పెరిగిన నీటి ప్రవాహం నేపథ్యంలో జలాశయం దిగువకు ఎక్కువ మొత్తంలో నీటిని విడుదల చేస్తున్నారు. అదేవిధంగా కుడి ఎడమ కాలువ వద్ద జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. నీటి లభ్యతను దృష్టిలో ఉంచుకొని విద్యుత్ ఉత్పత్తిని పూర్తి స్థాయిలో వినియోగించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అధికారుల సూచనల ప్రకారం దిగువ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రమాదకర ప్రాంతాలకు వెళ్లకుండా జాగ్రత్తలు పాటించాలని విజ్ఞప్తి చేశారు.